ఇప్పుడు మనందరం మన ప్రియతమ శాసనసభ్యులు గారు వస్తారు. నానా, రాజకీయాలు ఎవరైనా చేస్తారు. నేను చాలామంది లీడర్స్ని చూశాను. మీరందరూ ఓట్లేసే వాళ్ళకు డబ్బులు ఇస్తే, ఓట్లేసే వాళ్ళకు బట్టలు ఇస్తే, ఓట్లేసే వాళ్ళకి ఇంకేమో ఇస్తే వాళ్ళు ఓట్లేస్తారు అనుకోవచ్చు. మీరు ఓట్లేస్తారేనా? మీకేం ఓట్లు లేవు కదా. మీ కుటుంబాలు బాగుపడాలి, అది నిబద్ధత కలిగిన నాయకుడుకుండే గొప్ప లక్షణం అది. మీ కుటుంబాలు అన్నం తినాలి, మీ కుటుంబాలు సౌభాగ్యంతో ఉండాలి, మీ కుటుంబాలు చెయ్యి దాచి అడగాల్సిన అవసరం లేకుండా ఆత్మగౌరవంతో ఉండాలి అనేటువంటిది మన శాసనసభ్యులు గారు ఉన్నటువంటి ఔదార్యానికి నేను నమస్కరిస్తున్నాను. నేను కృతజ్ఞత మీ వందలాది కుటుంబాల తరఫున వారిని వేడుకుంటున్నాను, వేరు వేడుకుంటున్నాను. మన ఫలితాలతో వారికి ఏం సంబంధం లేదు, కానీ బడి బాగుపడాలి, బడుగు బిడ్డలు బాగుపడాలి. మహబూబ్ నగర్ జిల్లా పేద జిల్లా, ఈ పేద జిల్లాకు చదివే అక్షరమే తలమానికంగా నిలబెట్టాలి. అక్షరముతోటే ఈ పిల్లలకు ఆత్మగౌరవాన్ని, అక్షరంతో ఆ కుటుంబాల గౌరవాన్ని నిలబెట్టాలనేది ఎమ్మెల్యే గారి తలంపు. ఎక్కడో ఉన్న నన్ను వరంగల్ వాడిని తీసుకొచ్చి, అయ్యా మీరు వరంగల్లో చేసిన ప్రయోగం ఏంటో మహబూబ్ నగర్ నా పేద బిడ్డలకు కూడా చెయ్యండి అని పిలిస్తే ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టుకుని ఇంత ప్రయత్నం చేస్తున్నాను. ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం ఎమ్మెల్యే గారికి? ఏం చేసి రుణం తీర్చుకుంటాం? కలెక్టర్తో మాట్లాడి, ఎవరెవరితో మాట్లాడి ముప్పై ఐదు నలభై లక్షలు మన ఫలితాల కోసం, మన బతుకు కోసం, మన మార్కుల కోసం, మన పరీక్షల కోసం, మన జీవితాలు మార్చడానికి, మన కుటుంబాలను మార్చడానికి ఎంత గొప్ప తలంపు, ఎంత గొప్ప వేదన. ఏమి రుణం తీర్చుకోగలుగుతాం? దేనితో కొలవగలుగుతాం? రాజకీయాలు వందలు జరుగుతుంటాయి. మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గంలో పాలమూరు ఎమ్మెల్యే గారు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. పాలమూరు ఎమ్మెల్యే గారు మాత్రమే ప్రభుత్వ పాఠశాల బిడ్డల యొక్క జీవితాన్ని మార్చాలని కంకణం కట్టుకున్నారు. Hats off to you Srinivasa Reddy sir. ఏం ఆరాటం, ఏం వేదన నాన్న ఇది. నేను గంట సేపు వారితో మాట్లాడితే not only tenth class sir, ఇంటర్మీడియట్లో, ఇంజనీరింగ్లో చదువుతున్న వాళ్ళు, మెడిసిన్లో చదువుతున్న వాళ్ళకి కోచింగ్ పెట్టి, అన్నం పెట్టి, ఒరేయ్ మీరు నారాయణకి వెళ్ళలేరా, చైతన్యకి వెళ్ళలేరా, హైదరాబాద్కి వెళ్ళలేరా, బిడ్డలారా బా బాధపడకండి రా, భయపడకండి రా, ఇక్కడ కూర్చొని చదువుకోండి అని చెప్పేసి టీచర్లనే, కోచింగ్ మాస్టర్స్నే హైదరాబాద్ నుంచి తెప్పించి అన్నం పెట్టించి ఇవాళ నూట యాభై రెండు వందల మంది, ఎంతమంది మనోహర్ గారు పైనీర్లో రెండు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఇంజనీరింగ్ వైపు తీసుకెళ్ళడం అంటే not a joke బంగారు. ఇవాళ ఆ బిడ్డలు గనక లాంగ్ టర్మ్ కోచింగ్కి వెళ్తే ఏ ఒక్క విద్యార్థికి రెండున్నర మూడు లక్షలు తక్కువ తీసుకోరు. ఇవాళ ఆ బిడ్డలకి రెండున్నర మూడు కోట్లు, ఎక్కడ ఆరు కోట్ల రూపాయల బెనిఫిట్ అది.
మన పేద బిడ్డలు, చదువు కొనుక్కోలేని పేద బిడ్డల కోసం ఆలంబనగా నిలిచినటువంటి ఎమ్మెల్యే గారికి, ఆలంబనగా నిలిచినటువంటి ఆ మహనీయుడికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాం? మన కుటుంబం సగౌరవంగా నిలబెట్టుకుందాం. మన ఫలితాలతో మన పాఠశాల యొక్క గౌరవాన్ని నిలబెడతాం. ప్రభుత్వ పాఠశాలలో సామర్థ్యం లేదు, ప్రభుత్వ పాఠశాలలో చదువు రాదు, ప్రభుత్వ పాఠశాలలో జులై పోరాలు ఉంటారు, ప్రభుత్వ పాఠశాల అంతంతగా ఫలితాలు వస్తాయనేటువంటి వాళ్ళందరికీ చెప్ప మీద కొట్టినట్టుగా ఉండాలి మన ఫలితాలు, మన సక్సెస్ అంతా కూడా. నేను ఎక్కడో కిష్టాపురం మంచిర్యాల జిల్లా లాస్ట్ బార్డర్కి వెళ్ళాను. సార్ శతశాతం ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తారు కదా, శతశాతం రిజల్ట్ ఉంది చెప్పండి అంటే, ఒక లంబాడ బిడ్డ, నాలుగు కిలోమీటర్ల సైకిల్ మీద నుంచి వచ్చే బిడ్డ సార్, యోగీశ్వర్ సార్, ఎన్ని మార్కులు వచ్చింది? ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు వచ్చేవాడికి. స్టేట్ టాప్ ఫిఫ్త్ ర్యాంక్ అబ్బాయి, ఫిఫ్త్ ర్యాంక్ అబ్బాయి. నేను అడిగాను, యోగీశ్వర్ మీ అమ్మా నాన్న టీచర్సా, మీ అమ్మా నాన్న ఎడ్యుకేట్? మా అమ్మా నాన్న ఇద్దరు కూడా వ్యవసాయం చేస్తారు సార్. ఎందుకు చదువుకోవాలనిపించింది నాన్న? నా కుటుంబాన్ని మార్చుకోవాలనుకున్నాను సార్, నా తల్లిదండ్రుల తర్వాత మార్చుకోవాలనుకున్నాను సార్. ఇవాళ వాడిని చదివించడానికి లక్షలాది రూపాయలు పోస్తే కూడా ఇవన్నీ ఫ్రీ ఎడ్యుకేషన్కి ఒక ప్రైమ్ కాలేజ్, ప్రైమ్ కాలేజ్ వాడు వచ్చి, యోగీశ్వర్ ప్లీజ్ రా యోగీశ్వర్, నా కాలేజీలో నేను చదివిస్తాను, యోగీశ్వర్ నేనే నీకు ఐదు లక్షలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి ఆ బాబుకి ఐదు లక్షలు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి వాడిని తీసుకెళ్ళి హైదరాబాద్ కార్పొరేట్ కాలేజీలో పెట్టుకున్నాడు. మనం చదువుదామా వదిలేద్దామా? మన కోసం చదువుదామా పక్కవాడి కోసం చదువుదామా? మనం మాత్రమే చదువుదామా పక్కవాడిని కూడా చదివిద్దామా? మనం మాత్రమే పాస్ అవుదామా నా గ్రూప్ అంతా పాస్ కావాలనుకుంటున్నారా? మన గ్రూప్ మొత్తం పాస్ కావాలి, మన స్కూల్ మొత్తం కూడా రికార్డు బ్రేక్ కొట్టాలి, రికార్డు బ్రేక్ కొట్టాలి, బద్దలు కొట్టాలి. నేను ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీ అందరి తరఫున ప్రార్థన చేస్తాను. ఏమన్నా తెలుసా? ఏ స్కూల్, శాషాగుట్ట స్కూల్ కావచ్చు, అది మోక్షంకుల్ స్కూల్ కావచ్చు, బేసిక్ గ్రౌండ్ స్కూల్ కావచ్చు, ఇరవై ఐదు పాఠశాలల్లో మనోహర్ సార్ ఇరవై ఎనిమిది పాఠశాలలు ఒక లారీ బాంబులు కొనాలి సార్. ఎందుకో తెలుసా? మన బడి ముందటి నుంచి మనల్ని ఓపెన్ టాప్ జీప్లో నిలబెట్టి ఇదిరా పాలమూరు బిడ్డల ప్రతిభ, ఇదిరా సర్కారు బడి సత్తా అని చెప్పేసేసి మన బడి ముందటి నుంచి కలెక్టరేట్ వరకు దుమ్ము లేపేటువంటి అద్భుతమైనటువంటి అక్షర చైతన్య యాత్ర చేద్దాం. చేద్దామా?
చేద్దామా? ప్రైవేటు పాఠశాలల దిమ్మ తిరిగి బ్రెయిన్ బ్లాక్ అయ్యేటువంటి రీతిలో, అరే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సత్తా ఉన్న టీచర్ నా టీచర్, సామర్థ్యం ఉన్న టీచర్ నా టీచర్, ఎక్సలెంట్ టీచర్ నా టీచర్, ఎక్స్ట్రాడినరీ టీచర్ నా టీచర్ అని చెప్పేసేసి మన ఫలితాలతో ప్రూవ్ చేసేసి, నేను తిరుమలగిరి పాఠశాలలో శ్రీనివాస్ గారు మీ ఫలితాలను గుట్టు చప్పుడు కావచ్చు, డెబ్బై నాలుగు మంది డెబ్బై నాలుగు మంది పాస్, డెబ్బై నాలుగు మంది విద్యార్థులు యాభై మంది విద్యార్థులు ఐదు వందల యాభై మార్కుల పైగా. ఇంత అద్భుతమైన రిజల్ట్ని నాలుగు గోడల మధ్యలో పెట్టొద్దు సార్. చాలామంది మన టీచర్లకు భయం, మన టీచర్లలో పిరికితనం, ఎందుకులే నాకెందుకు గొడవ అని చెప్పేసి మన